హాయ్ ఎవ్రీవన్, పిల్లలు ఈ మాటలు చెప్తే అస్సలు లైట్ తీసుకోవద్దు. చూడండి, వాళ్ళు కొన్ని కొన్ని మాటలు మనకి ఎప్పుడు చెప్తూ ఉంటారు. అవి ఏంటంటే మనం ఫస్ట్ వాళ్ళపై బాధ్యత తీసుకోవాలి. పిల్లలు సరైన దారిలో వెళ్తున్నారా లేదా గమనించాలి. భావోద్వేగాలు అర్థం చేసుకోవాలి. పిల్లలు చేసే కొన్ని కామెంట్లు అసలు లైట్ తీసుకోవద్దు, వాటిపై మనం శ్రద్ధ పెట్టాలి. తర్వాత నేను తెలివైన వాడిని కాదు అని చెప్తూ ఉంటారు కొంతమంది పిల్లలు. కొంతమంది పిల్లలు ఆ మాట చెప్తూ ఉన్నప్పుడు ఆ మాటల వల్ల వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అందువల్ల మీ పిల్లలు ఒకవేళ అలా అయితే చెప్తుంటే వారికి మీరు ధైర్యం చెప్పండి. వారి బలాలు ఏంటో వాళ్ళకి తెలియచేయండి. నెక్స్ట్, చదువు అంటే ఇష్టం లేదని చెప్తూ ఉంటారు కొంతమంది పిల్లలు. వాళ్ళు చిన్న దశలో ప్రాథమిక, మాధ్యమిక విద్యల దశ చదివేటప్పుడు నాకు చదువు అంటే ఇష్టం లేదు అంటూ ఉంటారు. వారి ఎడ్యుకేషన్పై ఇలాంటివి నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఇలాంటి వాటికి చదువుపై ఇష్టం పెంచేలా చూడడం మన బాధ్యత. వారికి ఇష్టమైన పుస్తకాలు దగ్గరుండి మనం చదివించాలి. చదువు మీద ఇంట్రెస్ట్ మనం క్రియేట్ చేయాలి. నెక్స్ట్, నేను చేయలేను అని చెప్తూ ఉంటారు కొంతమంది పిల్లలు. నేను ఈ పని చేయలేను అలా చెప్తూ ఉంటారు. పిల్లలు పదే పదే ఈ మాటలు చెప్తూ ఉంటే కనుక వాళ్ళ ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. దానివల్ల పిల్లలు నిస్సహాయంగా ఫీల్ అవుతారు. మీ పిల్లలు కూడా ఇలా చెప్తూ ఉంటే మీరు వారి మాటలకి అండగా నిలిచి అలాంటి మాటలు చెప్పకుండా చూడాలి. వాళ్ళ ప్రతి పనులను ముందడుగు వేసేలా మనం వాళ్ళకి మద్దతు ఇవ్వాలి. అలాగే కొంతమంది పిల్లలు చెప్తూ ఉంటారు, నన్ను ఎవరు ఇష్టపడటం లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. పిల్లలు ఇలా అంటూ ఉంటే వాళ్ళు ఒంటరితనాన్ని దారితీస్తుంది. దానివల్ల మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. ఇలాంటి వారికి కమ్యూనికేషన్, రిలేషన్స్ ఎలా పెంచుకోవాలో నేర్పించండి. అసలైన స్నేహం అంటే ఏంటో వాళ్ళకి తెలియజెప్పే ప్రయత్నం చేయండి. ఇది సరైనది కాదు అనుకుంటారు పిల్లలు కొన్ని కొన్ని విషయాల్లో. పిల్లలు మిమ్మల్ని తప్పు పడతారు. వాళ్ళు ఏదైనా మిమ్మల్ని కొనివ్వమని అడుగుతూ ఉంటారు. అడిగినప్పుడు మనం కొనివ్వలేదనుకోండి, ఇప్పుడు వాళ్ళు మళ్ళీ తప్పు పడతారు అనమాట. వాళ్ళు మన మీద వీళ్ళు ఎందుకు కొనలేదు అని చెప్పి మనసులో కూడా చాలా బాధపడుతూ ఫీల్ అవుతూ ఉంటారు. భవిష్యత్తులో కూడా అది వాళ్ళకి గుర్తుండిపోతుంది. అందుకని అది ఎందుకు మీరు కొనలేదు, అది కొంటే వచ్చే నష్టాలంటూ వాళ్ళకి నచ్చ చెప్పి అర్థమయ్యేలా తెలియచేయండి. భయంగా ఉందని చెప్తూ ఉంటారు కొంతమంది పిల్లలు. కొంతమంది ఎప్పుడూ కూడా ఆందోళనకు గురవుతూ ఉంటారు. మీ పిల్లలు కూడా ఇలాంటి భయాలు లోనైనట్లయితే వారికి అండగా నిలవండి. వారి భయాలపై డిస్కస్ చేయండి. ఎందుకు భయపడుతున్నావు నువ్వు, ఏంటని చక్కగా అడిగి వాళ్ళ భయాన్ని పోగొట్టే ప్రయత్నం అయితే మనం చేయాలి. సిల్లీగా తీసుకోకూడదు మనము. పిల్లల విషయంలో ప్రతి వాళ్ళ మూమెంట్ కూడా మనం గమనించుకుంటూ వెళ్తేనే వాళ్ళంట్లో విజయాలు సాధిస్తారు. కొంతమంది స్కూల్కి వెళ్ళాలని లేదని చెప్తూ ఉంటారు చాలామంది పిల్లలు. అది ఎందుకు అలా చెప్తున్నారు, వాళ్ళు హోంవర్క్ చేయలేదా, వాళ్ళకి ఏంటి అని చెప్పి మనం తెలుసుకోవాలి. ప్రతిసారి మీరు లైట్ తీసుకోకూడదు. చదువులో వాళ్ళు వెనకబడిపోవడానికి ఇది ఒక కారణం అవుతుంది. అంచేత వాళ్ళు స్కూల్కి డైలీ వెళ్ళేలా చూడాలి.